మనం అందరం వాడపల్లి వెళ్తున్నాం, కానీ అక్కడ ప్రకృతి అందాలు అయితే అస్సలు చూడలేకపోతున్నామండి. కాస్తంత ఓపిక చేసుకుని బండ్ల మీద వచ్చినా కార్ల మీద వచ్చినా నడుచుకుంటా వెళ్ళి కాస్తంత దూరం అయితే అందాలను చూసేయండి, మర్చిపోవద్దు. నాకైతే ప్రకృతి అందం చాలా బాగా నచ్చిందండి. దాంట్లో కోనసీమ అంటేనే అందం కదండి. మనకి ఎంత పచ్చ పచ్చగా ఉంటే వాతావరణం అంతా చూసారు కదా, ప్రకృతి ఎంత అందంగా ఉందో. మనం నడిచే అంతా కూడా చల్లటి ప్రదేశం, చక్కగా వర్షం కురిసినప్పుడు ఇంకా అందం వచ్చేసిందండి. ఇక్కడ చూసారు అరటి చెట్లు ఉన్నాయి. ఈ ప్రకృతి చూడటానికైనా కాస్తంత ఓపిక చేసుకుని నడవండి. నేను నడిచి ఈ అందాలను చూడటానికి వెళ్ళానండి. చూసారు కదా, ఇక్కడ చేపల చెరువు ఏంటి, వంతున వీచే గాలి, పచ్చటి పొలాలు, ధాన్యం అండి. మన పల్లెటూరులో గడ్డివాములు వేసేవారు. ఇవన్నీ కూడా చాలా అందంగా కనిపించాయండి. ఇక్కడైతే చేపలు ముఖ్యంగా చేతులకు వచ్చేంత దగ్గరగా ఉన్నాయండి. నేను దగ్గరికి అయితే వెళ్ళాను కానీ చేపలు అయితే పట్టుకోలేకపోయాం. ధాన్యం ఆరబెట్టారండి. ఈ ధాన్యం అయితే మనం ఆడిచ్చి మనం వండుకుంటామే తెలుసు, కానీ ఇలా ధాన్యాన్ని అయితే మనం చూడగలమా? చూసారా పచ్చని వాతావరణం, గడ్డి మాపు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, చెరువు అండి, వంతెన, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి వంతెన. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.